అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనం ఈరోజు పాల విలువ గురించి తెలుసుకుందాం. పాల నుండి పెరుగు, పెరుగు నుండి వెన్న, వెన్న నుండి నెయ్యి వస్తుంది. ఇది మనకు తెలిసిన విషయమే. పాల కంటే పెరుగు విలువ ఎక్కువ, పెరుగు కన్నా వెన్న విలువ ఎక్కువ, వెన్న కన్నా నెయ్యి విలువ ఎక్కువ. కానీ ఈ నాలుగింటి రంగు తెలుపే. దీని అర్థం ఏంటంటే మాటి మాటికి మనకొచ్చే కష్టాలు, సుఖాలు, అపజయాలు, దుఃఖం లాంటి ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఏ వ్యక్తి రంగు మారదో సమాజంలో ఆ వ్యక్తికే విలువ ఉంటుంది. పాలు ఉపయోగపడేవే, కానీ ఒకరోజు కోసమే, తర్వాత అవి పాడైపోతాయి. పాలలో మజ్జిగ చుక్క వేస్తే పెరుగవుతుంది, ఇది రెండు రోజులు ఉంటుంది. పెరుగును చిలికితే వెన్న వస్తుంది, ఇది కూడా మూడు రోజులు ఉంటుంది. వెన్నని కాస్తే నెయ్యి వస్తుంది, ఇది ఎప్పటికీ పాడవదు. ఒక్క రోజులో పాడే పాలలో నెయ్యి దాగి ఉంది, ఎప్పటికీ పాడవనిది. అదేవిధంగా మీ మనస్సు కూడా లెక్కలేనన్ని శక్తులతో నిండే ఉంది. దానిలో కొన్ని మంచి ఆలోచనలు నింపి మీకు మీరే మననం చేయండి, చింతన చేయండి. ఏ సమస్య వచ్చినా ఇలాగే విశ్లేషించి చూడండి. మీరెప్పుడు ఓడిపోరు, ధైర్యశాలి అవుతారు. ఏమంటారు? నిజమే కదా? బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసము దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. సమాప్తం.